మరి ఇప్పుడు కొండా సురేఖ గారు దీనిపైన మరి ఇంత యుద్ధానికి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడే అక్కినేని నాగార్జున గారు డిఫర్మేషన్ సూట్ కూడా వేశారట.
ఎస్ సార్. యా,
ఆమె తన పరువుకు భంగం కలిగించారు, తనకి మీద చర్యలు తీసుకోమని చెప్పని కోరుతూ పరువు నష్టానికి సంబంధించి దాఖలు చేశారు.
అవును,
Number one. Number two, ఇక చాలామంది సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు చాలామంది రెస్పాండ్ అయ్యారు, చాలామంది ఎక్స్లో ట్వీట్లు చేశారు.
ట్వీట్ చేశారు. అవునండి,
ఇండస్ట్రీ మనం మనం ఫస్ట్ టైము ఇండస్ట్రీ రెస్పాండ్ అయింది.
రెస్పాండ్ అయ్యారు,
ఫస్ట్ టైం ఇండస్ట్రీ అయ్యి మేము తగ్గము, మేము మా మాకు నష్టం జరిగే విధంగా, మాకు అవమానం జరిగే విధంగా ఎవరైనా మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము అని చెప్పని ఫస్ట్ టైం ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఐకమత్యంగా మాట్లాడారు.
ఐకమత్యంగా యా మాట్లాడారు.
అందుట్లో ఫస్ట్ అర్ధరాత్రి రాత్రి రెండు గంటల ప్రాంతంలో జూనియర్ ఎన్టీఆర్ గారు ఫస్ట్ ఒక ప్రకాష్ రాజ్ గారు చేశారు.
అవును, ట్వీట్ చేశారు. అవునండి,
తర్వాత చేసినటువంటి వాళ్ళు ఇకపై ఇలాంటివి ఏమాత్రం సహించం, ఉపేక్షించమని చెప్పని ఆయన ఒక వార్నింగ్ లాగానే ఇచ్చినటువంటి పరిస్థితి.
సహించం. అవును,
ఇక మెగాస్టార్ చిరంజీవి గారు మా సభ్యులపై దుర్మార్గం మాటల దాడిని వ్యతిరేకిస్తామని చెప్పని వారు మాట్లాడారు. అట్లాగే చాలామంది సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు ఫస్ట్ మహేష్ బాబు గారు ఫస్ట్ టైం ఇలాంటివి మాట్లాడటం, కొండా సురేఖ భాష ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేదని ఫస్ట్ టైం ఆయన ఒక ఆయన కూడా ఎక్స్లో ట్వీట్ చేయడం, ఫస్ట్ టైం ఆయన రెస్పాండ్ అవ్వడం ఇట్లాంటి.
ఎస్, అవును, ట్వీట్ చేయలేదు. అవును,
ఇక అందరూ నాగబాబు గారు, మంచు విష్ణు, రామ్ గోపాల్ వర్మ, అట్లాగే అల్లు అర్జున్, వెంకటేష్, పురంధేశ్వరి, లావణ్య త్రిపాఠి, మంచు లక్ష్మి, డైరెక్టర్ శ్రీకాంత్, సుధీర్ బాబు, అందరూ ఎవరు అందరూ చాలామంది ఇంకా రెస్పాండ్ అయ్యారు.
ఎస్,
సరే, ఏదైనా కానీ ఇప్పుడు ఇండస్ట్రీలో ఇది ఒక వార్ నడవబోతుంది, ఇది ఒక యుద్ధం నడవబోతుంది. ముఖ్యమంత్రి గారు కనుక పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ కొండా సురేఖ గారికి మంత్రి గారి కనుక అండగా నిలబడితే మాత్రం ఈ యుద్ధం చాలా తీవ్ర రూపం దాల్చిద్ది. దీని పరిణామాలు చాలా వేగంగా మారతాయి. అంటే ఇప్పుడు ఎవరైతే వాళ్ళ దగ్గర గతంలో ఉన్నటువంటి డ్రగ్స్ కేసులు, గతంలో ఉన్నటువంటి ఏదైతే గతంలో అనేక ఆరోపణలు, గతంలో అనేక విమర్శలు వచ్చాయో వాటన్నిటికి సంబంధించినటువంటి వాటిని మరి సంబంధం ఉందా సంబంధం లేదా అనేది పక్కన పెట్టి వాటిని బయటికి తీసి వాటి మీద ఒక పులి మీద స్వారీ చేసే విధంగా కనుక నడిపిస్తే చాలా చాలా రకాలైనటువంటి చాలా పరిణామాలు చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
యా, మళ్ళీ ఇప్పుడు లేదా? ఎస్. వంశీ గారు, రాజకీయాల్లో ఈ ఇప్పుడు Kaushik Reddy last time Telangana governor తమిళిసైని comments చేయడం కానీ, తర్వాత అసెంబ్లీలో రోహి రేవంత్ రెడ్డి గారు సబితా ఇంద్రారెడ్డిని కానీ, ఎందుకని ఒక రాజకీయాల్లో ఒక మహిళల మీద ఈ విధంగా దూషించ దూషణలు అనేది కొనసాగడం ఎలా చూడొచ్చు అంటారు అసలు?
మరి వీటన్నిటి దూషణలేం కాదు కానీ వా వారికి అవమానకరంగా వారిని మాట్లాడటం అనేటువంటిది, అతను మాట్లాడిన దానికి ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడిన దాంట్లో మా అక్కలు ఎన్నుపోటు పొడిచారు రాజకీయంగా అనేటువంటి పదాలను వాడారు, అంతే తప్ప దూషించలేదు ఫస్ట్.
ఆరోపణలు అనుకోండి, ఏదైనా కానీ మాట్లాడడం. అదే యా
ఇక ఇప్పుడు ఇప్పుడు సినిమాలో ఎవరైతే హీరోలు చేసినటువంటి ఎక్స్ ట్వీట్స్లో ఉన్నటువంటి వాటిల్లో కూడా ఇంకొక వివాదం జరుగుతుంది.
ఎస్
జూనియర్ ఎన్టీఆర్ గారు రెస్పాండ్ అయిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడు రెస్పాండ్ అవ్వడం సంతోషమే. మరి ఆ రోజు భువనేశ్వర్ గారిని కొడాలి నాని విమర్శిస్తే ఎందుకు ఆయన మాట్లాడలేదని చెప్పని, మొత్తం ఇంత స్థాయిలో ఎందుకు రెస్పాండ్ కాలేదని, ఎన్టీఆర్ గారి కుమార్తె కదా మరి ఎందుకు రెస్పాండ్ కాలేదని చెప్పని ఆయన మీద అదొక రకమైనటువంటి ఒక ఒక ట్రోలింగ్ జరుగుతుంది.
యా అవును యా అంతే కదా సార్, అది కరెక్టే కదండి అది. యా
ఇక మరి కొంతమంది పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ తల్లిని వాళ్ళ కుటుంబాన్ని అత్యంత తీవ్రంగా విమర్శిస్తే మరి ఇండస్ట్రీ ఎందుకు రెస్పాండ్ కాలేదని మరి అది కొంత ట్రోలింగ్ జరుగుతూ ఉంది.
యా ఎస్
ఇలాంటివి చాలా రకరకాల వైవిధ్యంగా చాలా విభిన్నంగా జరుగుతున్నటువంటివి చాలా ఉన్నాయి. సరే, ఇందులో ఏంటంటే ఫస్ట్ టైం ఒక ఇండస్ట్రీ ఒకరికి జరిగినటువంటి ఒక మంత్రి గారు మాట్లాడినటువంటి ఒక అవమానకరమైనటువంటి భాషకు ముందు రెస్పాండ్ అయ్యారు. ఓహో, వీళ్ళకు కూడా హృదయ స్పందనలు ఉన్నాయి, వీరు కూడా మాట్లాడగలుగుతారు, ఓహో వీళ్ళకు కూడా ధైర్యం ఉంది, వీళ్ళకు కూడా ఒక ఐక్యత ఉంది అని అనిపించుకునే విధంగా అనిపించేటువంటి పరిస్థితి అయితే ఫస్ట్ టైం కలిగింది.
ఉన్నాయి.
ఇకనైనా మిగిలినటువంటి వాళ్ళు మాట్లాడకుండా ఉంటారు.
ఓకే
మిగిలినటువంటి వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటారు. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇండస్ట్రీ మొత్తం రెస్పాండ్ అయిద్దని. లేదు ఇప్పుడు కనుక మాట్లాడుకున్నట్లయితే ఇక భవిష్యత్తులో చాలామంది రాజకీయ నాయకులకి సంచలనం కావాల్సి వచ్చినప్పుడల్లా, సంచలనాత్మకమైనటువంటి అంశాలు మాట్లాడాల్సి వచ్చినప్పుడల్లా కూడా ఈ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఏదో ఒక రకమైనటువంటి కామెంట్ చేస్తే ఆ రోజుకి రాజకీయం డైవర్ట్ అయ్యే విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది.
యా వంశీ గారు, అంటే మరి ఇప్పుడు ఈ విషయం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళలేదంటారు?
అజిత్ గారు ఉన్నారా? అజిత్
ఎస్ సార్, ఎస్
అజిత్ గారు
వంశీ గారు చెప్పండి.
ఏంటండి మొత్తం ఇది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్తుంది, ఎటువంటి పరిస్థితులకి దారితీస్తుంది ఏంటి అంటే ఒక ఒక అంశం అంటే ఇప్పుడే అది చూశాను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వదిలినటువంటి బాణమా కొండా సురేఖ గారు అని చెప్పని కూడా ఇది ఒక ఒక కామెంట్ కూడా వస్తుంది.
వంశీ గారు అంటే మీరు చెప్పినట్లు
అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. సరే, ఈ జరుగుతున్న పరిణామాలు అంటే ఆమె ఆపలేదు, ఇంకా స్టార్ట్ చేసి ఇంకా వెళ్తాను అని అంటుంది. సరే, కేటీఆర్ గారి మీద వెళ్ళటం వరకు ఒకటైతే, ఇక్కడ ఇందుట్లో అక్కినేని కుటుంబాన్ని తీసుకురావటం మరొక వివాదపరమైనటువంటి అంశం కదా, ఏంటి?
వంశీ గారు అంటే ఒకటి కొండా సురేఖ తన మీద ఆ రోజు నిజంగానే ఆమె ఆమె పట్ల చేసిన ట్వీట్ పట్ల అయితే చాలా తీవ్రంగా మనస్తాపం చెందింది వంశీ గారు.
అవును, తప్పు అది.
చెందింది, ఎస్, మనస్తాపం చెందింది. మనస్తాపం చెందినప్పుడు ఆమె స్వతహాగానే ఆవేశపర్రాలు వంశీ గారు, మనందరికి కూడా తెలిసిందే, గతంలో కూడా ఆమెను చూసాం చాలాసార్లు, ఆమె ఆవేశపర్రాలు. ఆ ఆవేశంలో ఖచ్చితంగా తనకి తన అంత మనస్తాపం చెందింది కాబట్టి ఎవరైతే వెనకుండి ట్వీట్ చేయించారు అని అని చెప్పి కొండా సురేఖ గారు భావిస్తున్నారో అది కేటీఆర్ కాబట్టి కేటీఆర్ మీద ఆమె సూటిగా కేటీఆర్ని తిట్టడం కోసం ఆమె ఈ ఈ మాట్లాడింది వంశీ గారు, అటు అక్కినేని నాగార్జున కానీ లేదంటే నాగ చైతన్య లేదా సమంత. ఆ తర్వాత వెంటనే సినిమా, ఇది మాత్రం చాలా ఆశ్చర్యంగా ఉంది వంశీ గారు, సినీ ఫీల్డ్ నుంచి గతంలో సమంత అండ్ అక్కినేని ఈ మధ్యలో మనకి సినీ ఫీల్డ్ ఈ మహిళలు ఎవరైనా మహిళలే, సినీ ఫీల్డ్ మీద కూడా చాలా గౌరవం ఉంది వంశీ గారు. కానీ సమంతకి సంబంధించి సమంత విడాకుల సందర్భంగా సమంత మీద చాలా అసభ్యంగా ట్రోల్స్ జరిగినాయి వంశీ గారు. అటు ఆ అభిమానులని ఈ అభిమానులని లేదా ఈవెన్ సినీ ఫీల్డ్ నుంచి కానీ, అది పాపం ఆమె ఒక నేషనల్ మీడియాలో కరణ్ జోహర్ షోలో ఆమె చాలా ఆవేదన వ్యక్తం చేసింది వంశీ గారు. అంటే ఒక నిలబడాలంటే ఎంత కష్టం అని చెప్పి. అప్పుడు ఒక్కళ్ళు కూడా సమంతకు మద్దతుగా మేము ఉన్నాము లేదంటే ఇది అదని ఎవ్వరు కూడా ట్వీట్ చేయలేదు వంశీ గారు. కానీ ఈ విషయానికి వచ్చేసరికి మాత్రం సమంతకి మద్దతుగా విపరీతంగా అందరూ కూడా ఏనాడు మాట్లాడని వాళ్ళు. ఇక్కడ ఇంకొక అంశం వంశీ గారు, ముఖ్యంగా ఆ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి కూడా అక్కడ ఆ రోజు మాట్లాడింది కొడాలి నాని అండ్ వల్లభనేని వంశీ ఇద్దరు కూడా నిర్మాతలే. అది కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకు సంబంధించి కూడా వాళ్ళు నిర్మాతలుగా ఉన్నారు వంశీ గారు గతంలో. అలాంటి వ్యక్తులు ఆ సినిమా ఫీల్డ్కి అందరూ కూడా ఒక ఆరాధ్య దైవంగా భావించే ఎన్టీఆర్ గారి కుమార్తె గురించి మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడాల్సినంత ఘాటుగా మాట్లాడాల. సరే తన మేనత్త ఇవన్నీ పక్కన పెట్టేసిన సినీ ఫీల్డ్కి సంబంధించి తనతో సినిమా తీస్తున్న నిర్మాతలు చేసిన ఒక జుగుప్సాకరమైన కామెంట్స్ పట్ల ఇంత మాట్లాడలేదు వంశీ గారు. అదేవిధంగా సినీ ఫీల్డ్కి సంబంధించి కాస్టింగ్ కౌచ్ అని చెప్పి మొత్తం తెలుగు సినిమా ఇండస్ట్రీ పరువు అంతా బయటకు వస్తున్నప్పుడు ఆ సందర్భంగా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ ఈవెన్ మహేష్ బాబు గారు లాంటి వాళ్ళు వీళ్ళు ఎవరు ట్వీట్ చేయాలో చాలా మౌనంగా ఉన్నారు వంశీ గారు. అంటే సినీ ఫీల్డ్కి సంబంధించి అనేక సమస్యలు వచ్చినప్పుడు వీళ్ళు మౌనంగా ఉన్నారు. ఈ రోజు మాత్రమే వీళ్ళు ఎందుకు ట్వీట్ చేశారు, ఎందుకంటే వీళ్ళలో చాలా మంది మౌనమునులే వంశీ గారు. వీళ్ళు ఈ రోజు ఎందుకు ట్వీట్ చేశారంటే దీని వెనక రాజకీయాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు అన్నట్లుగా కొండా సురేఖకు సంబంధించి కూడా సరే సురేఖ ఆవేశపర్రాలు కాబట్టి నిన్న మాట్లాడింది, కానీ ఈ రోజు మళ్ళీ కూడా ఎక్కడ ఆమె సారీ చెప్పలేదు వంశీ గారు. ఒక రకంగా ఆమె మాట్లాడిన మాటలు అటు కేటీఆర్ గారికి, అదేవిధంగా అక్కినేని నాగార్జున, నాగ చైతన్య వాళ్ళకి వాళ్ళ మీద ఎక్కువ ఆమె ఫోకస్ చేసింది. ఇక్కడ సమంత బాధితురాలుగా ఆమె మాట్లాడింది, కానీ వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేసింది. కానీ ఆమె వ్యాఖ్యలని సమంత పట్లే, సమంత హట్ అయింది కాబట్టి ఉపసంహరించుకుంటున్నాను అనింది. కానీ వీళ్ళకి సారీ చెప్పే ప్రశ్నే లేదు, ఈ వ్యాఖ్యలు
కాదండి. నిన్న చెప్పిన దాంట్లో సమంతకు సానుభూతి తెచ్చారు, ఈ రోజు మాట్లాడే సమంతకు సానుభూతి తెచ్చారు. కొట్టాల్సిందే, కొట్టిందంతానే ఉన్నా నాగార్జున నాగ చైతన్యను కదా.
అవును వంశీ గారు,
అది కొంచెం అది అంటే అంత సెన్సిటివ్ అంశాలని ఎలా అది అలా మాట్లాడతారనేది, అంటే అంత ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అంత అంత బలంగా మాట్లాడుతున్నారు అని అంటే
ఎస్ వంశీ గారు, దీని వెనక ఒక విచిత్రమైన కనిపించని రాజకీయాలు ఈ ట్వీట్లని అన్నిటినీ కూడా శాసిస్తున్నాయి వంశీ గారు.
ఈవెన్ కొండా సురేఖ గారి వ్యాఖ్యలని, అదేవిధంగా ఇప్పుడు ఆమెకు వ్యతిరేకంగా చేస్తున్న ట్వీట్లని, ఈ రెండింటినీ కూడా కనిపించని సినిమాలో కనిపించని రాజకీయాలు శాసిస్తున్నాయి వంశీ గారు. అందులో ప్రధానంగా ఎందుకంటే సినిమా వాళ్ళు గతంలో ఎప్పుడు కూడా రాజకీయ నాయకులకు సంబంధించి వాళ్ళకి సంబంధం లేని అంశాల మీద కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు సంబంధించి వీటికి సంబంధించి కొంతమంది చాలా సెటైరికల్గా ట్వీట్ చేసిన సినిమా వాళ్ళు ఉన్నారు వంశీ గారు.
ఓకే.
ఇప్పుడు అంటున్నారు కదా మాకు సంబంధం లేని వాటి మీద మమ్మల్ని ఎందుకు లాగుతారని, వాళ్ళందరూ కూడా చాలా అంశాల మీద వాళ్ళకి సంబంధం లేని అంశాల మీద ట్వీట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ రెండు రాజకీయ శక్తుల మధ్య జరుగుతున్న యుద్ధము ఈ ట్వీట్ల వెనక, అదేవిధంగా కొండా సురేఖ కామెంట్స్ వెనక, రెండిటి వెనక కూడా కనిపిస్తుందేమోనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి వంశీ గారు. ఇక్కడ రెండు పార్టీలు కూడా, అందులో చాలామంది హీరోలు, ఇప్పుడు ఈరోజు ట్వీట్ చేసిన హీరోలు కానీ నిన్న ప్రకాష్ రాజ్ గారి దగ్గర నుంచి చూస్తే ఆ హీరోలు అందరూ కూడా సమంతకు నిజంగా కష్టం వచ్చినప్పుడు ఎవరు ట్వీట్ చేయలేదు, కానీ ఇప్పుడు ట్వీట్ చేస్తున్నారు అని అంటే వారి వెనక ఏదో రాజకీయ పార్టీ ప్రభావం కనిపిస్తోంది. ఆ రాజకీయ పార్టీలకి లేదా అక్కినేని కుటుంబానికి ఇటు మీరు అన్నట్లుగా కొండా సురేఖ గారు వెనక
కాదండి, మరీ అన్యాయం అజిత్ గారు, మీరు మరీను పాపం. ఒరే అంత పెద్ద మాట అన్న తర్వాత మరి రెస్పాండ్ అవ్వాలి కదా. అంటే సమంతకి సమంతకి సయ్యను ఏంది చెయ్య,
అది అదే వంశీ గారు, ఎందుకంటే
వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగా వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు, వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగానే మేము విడిపోయాము, మేమిద్దరం ఎవరి దారి వాళ్ళు చూసుకుంటామన్నారు. సమంత కనుక నాకు అన్యాయం జరిగింది అని చెప్పని ఎప్పుడైనా మాట్లాడుండి, నాకు అన్యాయం జరుగుతుంది, నన్ను ఇబ్బంది పెడుతున్నారని చెప్పని కనుక మీడియా ముందుకు వచ్చి మాట్లాడుంటే ఖచ్చితంగా మరి ఆ విషయంలో మరి ఇండస్ట్రీ రెస్పాండ్ అవ్వాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇక్కడ ఆమె ఇష్టపూర్వకంగానే వాళ్ళిద్దరికీ మా ఇద్దరికి కుదరలేదు, మేమిద్దరం బై బై చెప్పుకుంటున్నామని చెప్పని వాళ్ళిద్దరూ ఒక్కొక్క పిల్లని మధ్యలో పెట్టి ఇద్దరు బై బై చెప్పుకుని వెళ్ళిపోయారు. మరి ఇక్కడ చూస్తే చివరికి సరే అంటే తర్వాత తను కొంత ఇబ్బంది పడ్డాను, నాకు సపోర్ట్ దొరకలేదు అని అని చెప్పుకుంటాం అయి ఉండొచ్చు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది ఈ ఇష్యూలో ఈ ఇష్యూలో మరి తను అసలు విననటువంటిది, జరగనటువంటిది, చూడనటువంటివి, ఏమీ లేనటువంటివి తను అంత తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత ఈరోజు ఈ వ్యాఖ్యలు అవ్వచ్చు, రేపు ఇంకో రకమైనటువంటి వాళ్ళు ఇంకొకరిని వ్యాఖ్యలు చేయొచ్చు, ఇంకొక రకమైనటువంటి వాళ్ళు ఇంకో రకమైనటువంటి వ్యాఖ్యలు చేయొచ్చు.
యా
ఇంకా అసలు పూర్తిగా సమాజంలో ఇక నా అంటే బాగా సున్నితంగా ఉండేటువంటి ఇండస్ట్రీ మీద ఒక దాడి చేసుకుంటా పోతే ఇంకేముంటుంది అజిత్ గారు?
వంశీ గారు సున్నితం అనేది అన్ని ఇండస్ట్రీలు సున్నితమే వంశీ గారు. ఇప్పుడు కొండా సురేఖ కూడా సున్నితమే, లేదంటే సమంత గారు ఇంకా సున్నితం.
సునీత మరి కొండా సురేఖ గారు అలాంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ అంటారా?
నిజంగానే పాపం ఆమె కరెక్ట్ అనట్లేదు వంశీ గారు. ఇటు కొండా సురేఖ గారు కూడా ఆమె నిజంగానే చెప్పింది ఎస్
అంటే రాజకీయ రాజ్ కాదు కాదు మీరు అంటే రాజకీయ పార్టీ ఉన్నంత మా రాజకీయ పార్టీలు ఉండి వాళ్ళ చేత చేయించేటువంటి పరిస్థితి ఉండిద్దా?
ఖచ్చితంగా. అంటే ఈ విషయంలో వంశీ గారు, ఎందుకంటే సమంత నిజంగానే చాలా సఫర్ అయింది గతంలో.
అట్లా అనుకుంటే అట్లా అనుకుంటే అట్లా అనుకుంటే జూనియర్ ఎన్టీఆర్కి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు వీళ్ళిద్దరూ. ఒకప్పుడు అసలు మామూలుగా
అవును
ఏమంటాం దాన్ని, అసలు అన్నీ ఇక అంతా ఇక ఇద్దరు అన్నదమ్ముల వలె ఇద్దరు చట్టా పట్టాలు వేసుకొని ఇక మామూలుగా అంత ఇదిగా వెళ్ళినటువంటి వాళ్ళు.
జూనియర్ ప్రచారం వెళ్ళినప్పుడు అంతా రేవంత్ రెడ్డి గారు వెన్నంటి చాలా అవును అవును
మరి వాళ్ళిద్దరు అంత సన్నిహితులు, మరి ఆయనే రెస్పాండ్ అయ్యాడు కదా, అంటే అది ఇండస్ట్రీకి జరిగినటువంటి దెబ్బగా భావించారు కదా. ఇంకా నయం ఆయన రెస్పాండ్ అయితే ఇంకా రేవంత్ రెడ్డి గారి కోసం రెస్పాండ్ అవ్వాలి, కానీ రేలేత రెస్పాండ్ కాకుండా ఉండాలి, మరి రెస్పాండ్ అయ్యాడు కదా.
వంశీ గారు అంటే ఎస్ వంశీ గారు రెండు వేల తొమ్మిది నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం వంశీ గారు. మధ్యలో చాలా రాజకీయ పరిణామాలన్నీ మారిపోయినాయి. చాలామంది ఫ్రెండ్స్ శత్రువులు అయ్యారు, శత్రువులు ఫ్రెండ్స్ అయ్యారు వంశీ గారు. అది సినిమాల్లో రాజకీయాల్లో రెండిట్లో కూడా అదే ఉంది. అందులో భాగంగా ఈరోజు శత్రువులు అవ్వకపోయినా జూనియర్ ఎన్టీఆర్ని వెనక నుంచి సపోర్ట్ చేస్తున్న రాజకీయ పార్టీకి రేవంత్ శత్రువు అయ్యుండొచ్చు వంశీ గారు.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు శత్రువులు అయ్యారంటారా? అంటే సార్ రేవంత్ జూనియర్ ఎన్టీఆర్కి బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది, జూనియర్ ఎన్టీఆర్కి బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది అంటారా?
అదేవిధంగా ఎస్ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఎక్కువ ట్రోలింగ్స్ కానీ, అదేవిధంగా అసలు పాపం ఆయనకి సంబంధం లేకుండా కూడా ఆయన ముందుకు తీసుకొచ్చి ఇంకొకళ్ళ మీద ఎక్కుపెట్టి ఒక బాణంలాగా ఇవన్నీ చేసే ట్రోలింగ్స్ చేసేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైఎస్ఆర్సీపీ వంశీ గారు. ఈరోజు ఈ సినిమా వివాదం వెనక బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, టీడీపీ అభిమానులు, జనసేన అభిమానులు ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి వంశీ గారు. సినిమాలో ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా అంతో ఇంతో పరోక్షంగానో ప్రత్యక్షంగానో సినీ ఫీల్డ్ తోటి సంబంధాలు ఉన్నాయి వంశీ గారు. ఆ రాజకీయాలన్నీ కూడా ఈరోజు ఆ మద్దతుకి లేదా వ్యతిరేకతకి వీటన్నిటికీ కూడా సినీ రాజకీయాలు, రాజకీయ సినిమాలు రెండు కూడా ముడిపడి ఉన్నాయి అని అనేది ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తోంది వంశీ గారు.
ఏమున్నాయి అంటే ఇప్పుడు అంటే సరే బీఆర్ ఓకే జూనియర్ ఎన్టీఆర్ చేసిన దాని వెనక బీఆర్ఎస్ ఉంది అని అనుకుంటే, మరి మెగాస్టార్ చేశారు, అల్లు అర్జున్ చేశారు, వెంకటేష్ చేశారు, అట్లాగే మరి ఇప్పుడు పురంధేశ్వరి గారు చేశారు, మరి వీళ్ళందరూ వెనక కూడా బీఆర్ఎస్ ఉండి చేయించిద్దా అజిత్ గారు?
అవును లే వీళ్ళందరూ వెనక లేదు వంశీ గారు. కానీ సమంతకి నిజంగా కష్టం వచ్చినప్పుడు వీళ్ళు ఎవరు ఎందుకు నిలబడలేదు?
కష్టం అంటే సమంత వచ్చి చెప్పిందా కష్టం వచ్చిందని?
అదేవిధంగా ఎస్ ఒక నేషనల్ మీడియాలో ఆమె చెప్పింది వంశీ గారు, నేను ఎంత ఫైట్ చేశానో.
కాదండి, అయిపోయిన తర్వాత విడ
నిన్న నిన్న సమంత ట్వీట్లో కూడా ఆమె కష్టమే ఎక్కువ చెప్పుకుంది వంశీ గారు. ఒక చోట నుంచి నిలదొక్కుకొని ఇలాంటి ఒక ఉమెన్కి ఆసరా ఇవ్వని గ్లామరస్ ఫీల్డ్లో నిలబెట్టుకోవడానికి ఒక పోరాటం, ప్రేమలో పడడానికి ఒక పోరాటం, ప్రేమలోంచి బయటకు రావడానికి ఒక పోరాటం, వీటితో పాటు ఆ తర్వాత ఇప్పుడిప్పుడు అంటే ప్రతి అడుగడుగునా పోరాటం చేసుకుంటా వచ్చాను నేను అని అని చెప్పి నేను సమంత చెప్పింది కదా వంశీ గారు. చెప్పిందంతా సినిమా ఫీల్డ్కి సంబంధించి కూడా ఆమె సినిమా ఫీల్డ్ని పొగడలేదు సమంత, తాను ఎంత పోరాటం చేశానో అనేది చెప్పింది. అదేవిధంగా అక్కినేని కుటుంబంలో తాను ప్రేమలో పడడానికి, ప్రేమలో నుంచి బయటకు వచ్చి నిలబడడానికి ఎంత పోరాటం చేశానో చెప్పింది వంశీ గారు. అంటే అక్కడ నిజంగా సమంత ట్వీట్ చూసినా ఎవరైనా కానీ సమంతని సపోర్ట్ చేస్తారు వంశీ గారు. ఒక మహిళగా అసలు సమంత ట్వీటే కాదు, ఆ ఇష్యూని బయటకు తీసుకురావడం అనేది ఎవరైనా సపోర్ట్ చేస్తారు వంశీ గారు.
కాదండి, సమ సమ సమంతని సమంతని సపోర్ట్ చేస్తారంటే సమంతని సపోర్ట్ చేస్తారు అనేది కరెక్టే.
ఎస్
కానీ సమంత నాగార్జున నన్ను వేధించాడు లేదా నాగార్జున నన్ను అక్కడ బొమ్మన్నాడు అనే విధంగా ఏం చెప్పలేదు, అది తప్పు ఆ మాట్లాడిందని చెప్పింది కదా.
అవును చెప్పలేదు.
కొండా సురేఖ అలా మాట్లాడటం తప్పు ఆ విధంగా అనేటువంటి భావన వ్యక్తం చేసింది కదా.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఎస్ ఖచ్చితంగా వంశీ గారు, కొండా సురేఖ గారు మాట్లాడింది అందరూ కూడా తప్పు పడుతున్నారు వంశీ గారు.
మరి అలాంటప్పుడు వారిని వా
మనం కూడా ఎవరైనా సరే ఒక మహిళకి సంబంధించి ఒక మహిళ వ్యక్తిగత జీవితాన్నో ఇంకొకళ్ళ వ్యక్తిగత జీవితాన్నో మాట్లాడటమే తప్పు.
కరెక్ట్ కాదు కాదు నేను మరి అలా అలాంటిది అంటే ఆమె ట్వీట్ ఎందుకు చేసింది?
కానీ
అది కరెక్ట్ అయితే ఆమె ఇప్పుడు మొత్తం కొండా సురేఖ గారు మాట్లాడింది కరెక్ట్ అని చెప్పాలి కదా. కానీ తనే రెస్పాండ్ అయింది కదా, తప్పు ఇలా మాట్లాడటం ఇది కరెక్ట్ కాదు, నన్ను అనవసరం.
లేదు వంశీ గారు, ఎస్ అవును లాగొద్దు అని అనింది రా, ఎస్ ట్వీట్ చేసింది వంశీ గారు.
రకుల్ ప్రీత్ సింగ్ కూడా కొంత కొద్దిసేపటి క్రితం మీ రాజకీయాల కోసం నన్ను లాగొద్దు అని చెప్పింది కదా, మరి రాజకీయాల కోసం మీరు మమ్మల్ని బలి చేయొద్దు అని చెప్పని కూడా వేడుకుంది కదా.
అవును ఎస్ వంశీ గారు,
అంటే అంటే సున్నితమైంది అని అంటున్నానంటే వాళ్ళకు ఉండేటువంటి పాపులారిటీ, ప్రతి ఇండస్ట్రీకి ఒక పాపులారిటీ ఉండిద్ది.
అవును.
బట్ వాళ్ళకు ఉండేటువంటి ఒక పాపులారిటీని ఇప్పుడు ఇంతసేపు మామూలుగా ఉన్నటువంటి చాలామంది వ్యక్తుల మీద చాలామంది ఆరోపణలు చేస్తుంటారు. ఇంత పెద్ద ఎప్పుడు సంచలనం కాదు, ఇంత ఎప్పుడు చర్చ జరగదు, ఇన్ని వ్యూస్ రావు, ఇంత టెక్స్ట్ జరగదు, ఇంత పెద్ద ప్రకంపనలు సృష్టించదు. ఇది సున్నితమైనటువంటి ఇండస్ట్రీ ఎందుకన్నామంటే సినిమా ఇండస్ట్రీ అనేటువంటిది వాళ్ళని ప్రజలు అభిమానించేటువంటి విధానం, వాళ్ళని ఆదరించేటువంటి విధానం, లేదా వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి విధానం ఇట్లా రకరకాలుగా ఉంటాయి కాబట్టి వాళ్ళ ప్రభావం ప్రజల మీద ఉంటుంది కాబట్టి ఇది ఇంత సంచలనం అవుతూ ఉంది. అంటే ఎక్కడా కూడా మరి వాళ్ళు చెప్పనప్పుడు అంటే మీరు మీరు ఇందాక పాయింట్లో సరే ట్రోల్స్ జరుగుతున్నాయి, బీఆర్ఎస్ ఉంది అనేటువంటి దాంతో వీళ్ళందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు అని అనేటువంటిది కామెంట్ వస్తుంది, మీరు కామెంట్స్ జరుగుతున్నాయి అని అంటున్నారు కాబట్టి అంటే ఇప్పుడు చిరంజీవి గారికి ఉండదు కదా, మరి ఇంకొకరికి ఉండదు కదా, పురంధేశ్వరి గారికి ఉండదు కదా, ఇవన్నీ
కానీ వంశీ గారు అంటే ఇక్కడ నా నా ఉద్దేశము ఖచ్చితంగా సమంతకి సంబంధించి ఎవరైనా సరే మా సానుభూతి ఉంటుంది వంశీ గారు. కానీ సినిమా వాళ్ళతో పాటు అందరి అందరి మహిళలకు కూడా అదే ఉంటుంది, అదే ఇది. కానీ సినీ సినిమాకి సంబంధించి స్పందించే అప్పుడు మాత్రం రాజకీయాలు కొంత ప్రభావం చూపుతున్నాయి. అది చిరంజీవి గారి స్థాయిలో, పురంధరేశ్వరి గారి స్థాయిలో చూపకపోవచ్చు. కానీ అనేక మంది ఏనాడు నోరెత్తని ఎంత అసలు ప్రభ చాలా సినిమా రంగానికి సినీ మనుగడని ప్రశ్నించే సమస్యలు వచ్చినా ట్వీట్ చేయని వాళ్ళు ట్వీట్ చేశారు అంటే దాని వెనక కొన్ని రాజకీయ శక్తులు పనిచేస్తున్నాయి అని అనే చర్చ జరుగుతోంది వంశీ గారు.
సరే అది మీ